హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్1,2,3తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఈ మాసంలో మిశ్రమ ఫలితంగా ఉండబోతున్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితంగా ఉండబోతుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ నెల మాత్రం చాలా క్లిష్టంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలో అన్ని మిశ్రమ ఫలితాలే మనకు కనిపిస్తున్నాయి. వీరి గోచారం ప్రకారం వీరికి మిశ్రమ ఫలితాలను వీరు పొందబోతున్నారు.
ఈ రాశి వారికి గోచారం ప్రకారం మనం చూసుకుంటే గురువు అష్టమంలో ఉన్నారు. అయితే దశమంలో కేతువు ఉండటం వల్ల వీరికి మాత్రం అన్ని మధ్యస్థ ఫలితాలే రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఖర్చు అధికంగా ఉండబోతుంది. ముందుగా ఈ రాశి వారి యొక్క వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. నాయకత్వ లక్షణాలను మాత్రం ఈ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి సృజనాత్మకతను కలిగి ఉంటారు. మనస్సులోని భావాలను ఈ రాశి వారు ఎవ్వరికీ చెప్పుకోరు. ఈ రాశి వారు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు. ఈ రాశి వారు ఆత్మ గౌరవాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా విలువను ఇస్తారు. ఈ రాశి వారు ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మొండితనం వల్ల తమపై తమే నమ్మకాన్ని కోల్పోతారు. అంటే ఈ రాశి వారు తమను తాము నమ్మరు, ఎదుటి వారిని ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి గోచారం ప్రకారం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితులు కూడా మిశ్రమంగా ఉండబోతున్నాయి. ఈ టైంలో డబ్బు ఖర్చు పెట్టకండి. ఈ టైంలో ఈ రాశి వారికి ఒక గొప్ప సంఘటన మాత్రం జరగబోతుంది. ఈ టైంలోనైతే మీరు ఒక గొప్ప విషయాన్ని తెలుసుకుంటారు. అయితే ఈ టైంలో మీరు మీ యొక్క శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో మీకు తెలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులకు స్థిరాస్తులను మీరు వృద్ధి చేస్తారు. కొత్త వ్యాపారాలు కూడా మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగులు వేయండి. కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా ఈ మాసంలో మీకు కలగబోతున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు మీకు లాభాలను సమకూరుస్తాయి. నిర్మాణంలో ఉన్న పనుల్లో ఇబ్బందులు వస్తాయి. మీ సామర్థ్యంతో పనులు పూర్తి చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను మీరు పొందుతారు. ఈ టైంలోనైతే మీకు శ్రమ అధికంగా ఉండబోతుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఒక భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు అయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఈ టైంలో మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం చాలా చాలా మంచిది. అలాగే మీ ఇష్ట దైవాన్నైనా నిత్యం ఆరాధించండి. ఈ టైంలో మీకు అన్ని మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. మీకు గురువు అష్టమంలో ఉండటం వల్ల మిశ్రమ ఫలితాలనే మీరు పొందబోతున్నారు. ఈ టైంలోనైతే మీకు శత్రువులు ఎవరో మిత్రువులు ఎవరో మీరు ఖచ్చితంగా గుర్తిస్తారు. అయితే ఈ రాశి వ్యక్తులు శత్రువులు అనేవి అధికంగా ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరికైతే సహాయం చేస్తారో వారే వీరిపై ఎదురు దాడి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి వ్యక్తుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలోనైతే కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీరు ఆచితూచి అడుగులు వేయండి. స్థిరాస్తులను మీరు వృద్ధి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి కొత్త గృహయోగం అనేది కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీ సామర్థ్యంతో పనులన్నీ పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరి గోచారం ప్రకారం వీరికైతే అన్ని మధ్యస్థ ఫలితాలే మనకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు మాకెప్పుడు కష్టాలు బాధలే అనుకుంటూ ఉన్నారు. కానీ రాబోయే టైంలో మీకైతే మంచి టైం అనేది రాబోతుంది. ఈ టైంలోనైతే మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిత్యం అయితే సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, లేదంటే మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఈ టైంలో మీకు డబ్బు అనేది అధికంగా ఖర్చు పెట్టబోతున్నారు. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. నాలుగో ఇంట్లో రాహువు ఉండటం వల్ల మీకు డబ్బు అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు మీకు కాబోతున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల మీకు లాభాలు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి మీకు మంచి సలహాలను సూచనలను మాత్రం ఇవ్వబోతున్నారు. వ్యాపారానికి సంబంధించి మీకు అభివృద్ధికి సంబంధించి ఒక వ్యక్తి అయితే మంచి సలహాలు సూచనలు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులు చిన్న చిన్న గొడవలు, కుటుంబంలో చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు మానసిక ప్రశాంతత కరువైపోతుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మూడో వ్యక్తి వల్ల మీకు భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వ్యక్తులకు ఈ 3 రోజులు అయితే మిశ్రమ ఫలితాలే మనకు కనిపిస్తున్నాయి.